అధ్యక్ష గౌరవ మంత్రివర్యులు సమాధానం ఒక రకంగా చెప్పాలంటే బాధ్యత ఉంది తప్పుదో పట్టించే విధంగా ఉంది ఈ విషయంలో జాప్యం జరగడానికి గల కారణాలు ఏమిటి అన్నప్పుడు లేదండి అన్నారు ప్రభుత్వం వచ్చి ఇప్పుడు దాదాపు ఎనిమిదో నెలలు జరుగుతూ ఉంది ఎనిమిది నెలలు జరుగుతున్నా ఇంకా జాప్యం జరుగుతలేదు అని ఒక సమాధానం చెప్పారు ఎప్పట్లోగా ఈ ప్రతిపాదనలు అమలు చేసి నియమిత రోజును ప్రకటించమవుతుందంటే ఇది పరిశీలనలో ఉంది అని గౌరవ మంత్రి గారు చెప్పారు ఇది కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో అధ్యక్ష ఈ మేనిఫెస్టోలో పేజ్ నంబర్ ట్వంటీ ఎయిట్ ఐటెం నంబర్ ఫోర్టీన్ టీఎస్ఆర్టీసీ సిబ్బంది సంక్షేమం ఆర్టీసీ కార్మికులను ప్రభుత్వ విలీన ప్రక్రియ పూర్తి చేసి రెండు పీఆర్సీల బకాయిలను వెంటనే చెల్లిస్తాం వెంటనే వెంటనే అంటే ఎనిమిది నెలలు సమయం సరిపోదా అధ్యక్ష నంబర్ వన్ నంబర్ టూ వచ్చే పిఆర్సి పరిధిలోకి టీఎస్ఆర్టీసీ కార్మికులను చేరుస్తాం నంబర్ త్రీ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా అన్ని వసతులు సదుపాయాలు కల్పిస్తాం నంబర్ ఫోర్ ఆర్టీసీ బస్సులను ఆధునీకరించి విస్తరిస్తాం అధునాతనమైన సౌకర్యాలతో కొత్త సర్వీసులను ప్రారంభిస్తాం నంబర్ సిక్స్ అండ్ ద లాస్ట్ ఆర్టీసీ యూనియన్ పునరుద్ధరణకు అనుమతి ఇస్తాం అయితే వారితో నా సూటి ప్రశ్నలు నేను మంత్రి గారిని నేను విషయాల్లోకి పోకుండా సూటిగా ప్రశ్నించదలుచుకున్నాను మొదటి ప్రశ్న గౌరవ మంత్రి గారు ఎప్పట్లోగా ఈ అపాయింటెడ్ డేను ప్రకటిస్తారు ఏ రోజు నుంచి ఆర్టీసీ ఉద్యోగులను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తిస్తారు పరిశీలనలో ఉంది చూస్తాం చేస్తామని కాలయాపన చేయడం కాదు ఒక ఖచ్చితమైన తేదీని ఈ సభ ద్వారా ఆర్టీసీ కార్మికులకు చెప్పాలని మీ ద్వారా గౌరవ మంత్రి గారిని కోరుతా ఉన్నా క్వశ్చన్ నెంబర్ టూ క్వశ్చన్ నెంబర్ టూ యూనియన్ పునరుద్ధరణ చేస్తామని మీరు హామీ ఇచ్చారు ఆ యూనియన్ పునరుద్ధరణ ఎప్పట్లోగా చేస్తారు ఈ మధ్య మాకున్న సమాచారం ఏంటంటే ప్రభుత్వం నుంచి యూనియన్ పునరుద్ధరించేది లేదు అని మీరు ఉత్తర్వులు ఇచ్చినట్టుగా మా దృష్టికి వచ్చింది మీరు ఉత్తర్వులు ఇచ్చారా లేదా ఇవ్వకపోతే ఎప్పట్లోగా యూనియన్ పునరుద్ధరిస్తారు క్వశ్చన్ నెంబర్ త్రీ ఆర్టీసీలో చనిపోయిన కార్మికులకు గతంలో మా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు చనిపోయిన పిల్లలకు వెంటనే పర్మనెంట్ ఉద్యోగం మేము ఇచ్చేవాళ్ళం కానీ మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ పర్మనెంట్ ఉద్యోగం అనే నిబంధన తీసేసి బ్రెడ్ విన్నర్ స్కీమ్ అనే స్కీమ్ పెట్టి కన్సాలిడేటెడ్ పే కేవలం పదిహేను వేల రూపాయల జీతం ఇచ్చి మూడేండ్లు మీరు పదిహేను వేల జీతానికి పనిచేస్తే అప్పుడు పర్మనెంట్ చేస్తామని చెప్పి ఇలా చనిపోయిన కార్మికులకు మీ ప్రభుత్వం అన్యాయం చేసిన మాట వాస్తవమా ఇది ఎందుకు తెచ్చారు గత ప్రభుత్వంలాగా చనిపోయిన కార్మికుల పిల్లలకు వెంటనే రెగ్యులర్ ఉద్యోగం ఇవ్వాలని అడుగుతా ఉన్నాను నంబర్ త్రీ క్వశ్చన్ నంబర్ ఫోర్ గౌరవ ముఖ్యమంత్రి గారు మంత్రి గారు నెక్లెస్ రోడ్లో ఆర్టీసీ కొత్త బస్సులు మా ప్రభుత్వం ఆర్డర్ ఇచ్చిన బస్సులు వస్తే జెండా ఊపిండ్రు చాలా సంతోషం గవర్నమెంట్ ఈజ్ ఏ కంటిన్యూస్ ప్రాసెస్ అయితే ఆ జెండా ఊపిన సందర్భంగా కార్మికులకు ఒక మూడు వందల కోట్ల చెక్ చూపించారు ముఖ్యమంత్రి గారు ఇక మీ కార్మికులకు పిఆర్సీ బకాయిల మూడు వందల కోట్ల చెక్కు విడుదల చేస్తున్నా అని ముఖ్యమంత్రి గారు బకాయిలు ఇస్తున్నామని చెక్ చూపించారు పాపం మా మంత్రి గారు ముఖ్యమంత్రి గారు వెళ్ళిపోయినాక కొన్ని డమ్మీ చెక్కులు ఆ పెద్ద చెక్కులు కూడా కార్మికులకు ఇచ్చి ఫోటోలు కూడా దిగారు ఇది ఏ రోజు ఇచ్చిందంటే ఫిబ్రవరి పది రెండు వేల ఇరవై నాలుగు ఇవాళ మనం ఉన్నం జూలై నెలలో ఉన్నాం ఇప్పుడు దాదాపు ఐదు నెలలైనా నెక్లెస్ రోడ్ నుంచి ఆ చెక్కు బస్ భవన్కు చేరలే ఇంకా అది ఎప్పుడు చేరుతుంది ఎప్పుడు ఇస్తారో దయచేసి చెప్పాలని కోరుతా ఉన్నా క్వశ్చన్ నెంబర్ ఫైవ్ మహాలక్ష్మి పథకం పెట్టారు సంతోషం వి అప్రిషియేట్ అయితే ఆ పథకానికి నెల నెలా బిల్లులు విడుదల చేయని మాట వాస్తవమా మహాలక్ష్మి పథకం కింద రాష్ట్ర ప్రభుత్వం ఆర్టీసీకి ఇవ్వాల్సిన నిధులు ఎన్ని ఇప్పటి వరకు ఇచ్చిన ఎన్ని ఇవ్వకపోవడం వల్ల కార్మికుల యొక్క పిఎఫ్ మరియు సిసిఎస్ డబ్బులు మళ్లించి కార్మికులకు జీతాలు ఇచ్చిన మాట వాస్తవమా ఆ నిధులు ఎప్పట్లోగా ఇస్తారో సూటిగా చెప్పాలి అదేవిధంగా అధ్యక్ష ఎందుకంటే ఇవన్నీ అధ్యక్ష గతంలో ఇవాళ మేము మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఆర్టీసీ కార్మికులకు ప్రభుత్వ ఉద్యోగులకు నలభై మూడు శాతం ఫిట్మెంట్ ఇస్తే ఆర్టీసీ కార్మికులకు నలభై నాలుగు శాతం ఫిట్మెంట్ ఇచ్చాం గత తెలుగుదేశం ప్రభుత్వంలో కార్మికుల కేవలం బడ్జెట్లో వంద కోట్లు పెట్టారు కాంగ్రెస్ ప్రభుత్వం కోట్లు పెట్టింది కానీ మా ప్రభుత్వం వెయ్యి కోట్లు పదిహేను వందల కోట్లు పదిహేను వందల కోట్లు బడ్జెట్లో పెట్టి ఆర్టీసీ సంస్థను శాసన సభ్యులు హరీష్ రావు గారికి తెలిసి క్వశ్చన్ ఎవరు అధ్యక్ష క్వశ్చన్ అవరు స్పెసిఫిక్ టూ క్వశ్చన్స్ అడగాల రెండో చాలా సంతోషం మా మేనిఫెస్టోనైతే మొత్తం టిఆర్ఎస్ నాయకులు బట్టి పట్టిండ్రు చాలా సంతోషం స్పష్టతతో మేము మేనిఫెస్టోలోకి సంబంధించిన అంశాల విషయంలో పాస్ మార్కులు పూర్తి స్థాయిలో మేము వేసినాము ఈరోజు నేను కోరుతా ఉన్నా అధ్యక్ష ఐ రిక్వెస్ట్ ఆనరబుల్ మెంబర్స్ ఆల్సో త్రూ వచ్చేయర్ సార్ ఇప్పుడు స్పెసిఫిక్ క్వశ్చన్స్ వేస్తే ఆన్సర్ రావడానికి ఆస్కారం ఉంటుంది వారు సీరియస్గా డిబేట్ మొదలు అధ్యక్ష ఏ పది క్వశ్చన్స్ ఉన్నాయి మీరు లెవెన్ ఓ క్లాక్ వరకే సమయం ఇచ్చిండ్రు పదకొండు గంటల వరకే సమయం ఇచ్చిండ్రు మీరు మంత్రులు కూడా మాట్లాడాల్సి ఉంటుంది కదా అధ్యక్ష సంవత్సరాలుగా ఆర్టీసీను చంపి ఆర్టీసీ ఉంటుందా పోతుందా తీసేస్తామనేటువంటి పరిస్థితులల్లో ఒక ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ రిటైర్ అయిన ఎండిగా పెట్టి ఆర్టీసీకి సమ చెప్తారా జవాబు చెప్తారా జవాబు చెప్తా మీరు జవాబు చెప్తారా జవాబు చెప్తా ఉన్నా పది సంవత్సరాలుగా ఎప్పుడైతే మనం కమిటీ కాలేమో కమిటీ కాలేమో ఒక కమిటీ వేసి ఒక కమిటీ వేసి పది సంవత్సరాలుగా చేయనటువంటి వీళ్ళు ఎలక్షన్ల ముందట ఎటువంటి సంప్రదింపులు లేకుండా ఏమి చర్చలు లేకుండా కనీసం ఆర్టీసీ యాజమాన్యంతో కూడా మాట్లాడకుండా ఆదర బదర తీసుకొచ్చి మళ్ళీ దానికి రాజకీయ రంగం పులవడానికి కార్మికులను రెచ్చగొట్టి గవర్నర్ అనుమతిస్తలేరు గవర్నర్ దగ్గర ఇంటికి పోయి ప్రొటెస్ట్ చేయించేటువంటి రాజనీతి చేసిన వీళ్ళు ఇలా మాట్లాడుతున్నారు ఆర్టీసీ కార్మికులకు సంబంధించి గౌరవ సభ్యులు అడిగినట్టుగా గౌరవ సభ్యులు అడిగినట్టుగా ఆన్సర్ చెప్తున్నా ఒప్పుకోండి అదేవిధంగా ఈరోజు తప్పకుండా తప్పకుండా సార్ అసలు వీళ్ళు కార్మిక సంస్థలు రద్దు చేసి ఇలా యూనియన్లకు సంబంధించినటువంటి వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు ఇలా పునరుద్ధరణ గురించి వాళ్ళకి ఎవరు రద్దు చేసినారు ఎందుకు రద్దు చేసినా ముందు మీరు ఆ కార్మికులకు క్షమాపణ చెప్పి ముందు అడగండి ఒక్కసారి మీరు మీరు యూనియన్లు రద్దు చేసి మీరు ఆర్టీసీ గౌరవ అధ్యక్షులు మీరు మీ కుటుంబ సభ్యులు ఉండి వాళ్ళు అన్నమో రామచంద్ర అంటుంటే కూడా చచ్చిపోతే కూడా యాభై రోజులు సమయం పట్టించుకోని మీరు ఒక్క బస్సు అధ్యక్ష పది సంవత్సరాలుగా గౌరవ ముఖ్యమంత్రి గారు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత బరాబరిగా ప్రభుత్వం బస్సులు కొన్నది అంతేకాదు రెండు వేల పదమూడు నుంచి పెండింగ్ లో ఉన్నటువంటి రెండు వందల ఎనభై కోట్ల బకాయిలను మేము బాండ్ రూపంలో ఉంటే ఇచ్చిన ఎనభై కోట్లు పేమెంట్ అయింది ఆన్లైన్ లో యాజ ఇతర అవసరాలు కలుగుతా ఉంది ఇంకొక మాట్లాడినారు అధ్యక్ష మేము మా ప్రభుత్వం వచ్చిన తర్వాత కార్మికులకు సంబంధించిన పిఎఫ్ కావచ్చు కోఆపరేటివ్ ముట్టలే నాలుగు వేల కోట్ల బకాయిలు వాళ్ళ సంస్థ కార్మికుల సొమ్ము వాడుకున్నారు అధ్యక్ష ఇవాళ ఆర్టీసీ ఏడు వేల కోట్ల అప్పులతో మాకు అప్ప ఈ రోజు ప్రభుత్వం మహాలక్ష్మి పథకం కింద నెలకు మూడు వందల కోట్లు ఇచ్చారు అధ్యక్ష ఇప్పటికే ఇప్పటికే కోట్ల మంది మహిళలు ప్రయాణం చేస్తే అధ్యక్ష ఇరవై నాలుగు వందల కోట్ల రూపాయలు ఆ మహిళల పేరు మీద వచ్చినటువంటి జొమ్మలు ఇరవై రెండు లక్ష రెండు వేల రూపాయల రెండు వేల కోట్లను ప్రభుత్వం తరఫున ఆర్టీసీ ఇచ్చినాం ఆర్టీసీ ఇంకొక మాట చెప్తా ఉన్నారు కారుణ్య నియామకాలకు సంబంధించి అధ్యక్ష కారుణ్య నియామకాల పాలసీ ఎవరు తెచ్చినా ఇంకా సరళీకృతం చేసి ఈ రోజు ఆర్టీసీ కార్మికుల కుటుంబాలందరికి కూడా ఆధారం ఇస్తా ఉన్నాం మేమేం ఎన్నడే జీవోలు మార్చలే తప్పకుండా ఆర్టీసీ కార్మికుల కుటుంబాల నుంచి చనిపోయిన వాళ్ళతో పాటుగా ఆరోగ్యం బాగాలే వాళ్ళకు కూడా వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు అనే పాలసీ తీసుకొచ్చాం అధ్యక్ష ఆర్టీసీ తార్నాక హాస్పిటల్ కూడా ఇవ్వాలనే మొన్ననే ఎంఆర్ఐ తో పాటుగా సిటీ స్కాన్ తీసుకొచ్చి క్యాచ్ లాభదాకా అభివృద్ధి చేసి ఆర్టీసీ కార్మికులతో పాటుగా అనేకం తీసుకుపోయే ప్రయత్నం చేస్తాను అధ్యక్ష అదేవిధంగా ఈరోజు నలభై ఐదు లక్షలు ప్రయాణం చేసే సంస్థ నలభై ఐదు లక్షలు ప్రయాణం చేసే సంస్థ యాభై ఆరు లక్షల మందిని ప్రయాణం చేస్తారు అధ్యక్ష రోజు అంతేకాదు మూడు వేల కొత్త బస్సులకు సంబంధించి వారు అడుగుతా ఉన్నారు వారు అడుగుతా ఉన్నారు ఉద్యోగాలు ఉద్యోగాలకు సంబంధించి అడుగుతా ఉన్నారు మూడు వేల ముప్పై ఐదు మంది ఉద్యోగులకు నియామక చూసులు రావు అధ్యక్ష ఆర్టీసీ వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్తా ఉన్నా నా సంస్థలో ఉన్నటువంటి ఆర్టీసీ డ్రైవర్లు కండక్టర్లందరికీ సభా వేదిక ద్వారా మా ప్రభుత్వం తరఫున అభినందనలు తెలియస్తున్నాం అధ్యక్ష అవును ఓవర్లోడ్ అవుతా ఉంది కానీ ఓవర్లోడ్ చేస్తే కూడా ఇలా భారం పని భారం పెరిగిన మాట వాస్తవం కానీ వాళ్ళందరికీ డబల్ పేమెంట్ ఇస్తాను అధ్యక్ష ఎనిమిది గంటల తర్వాత పనిచేసే వాళ్లకు వాళ్ళ శ్రమతోపుడు చేయదని మీ దగ్గర బస్సులు ఎక్కడో లేడు మా దగ్గర వంద శాతం ఇలా తొంభై ఐదు పర్సెంట్ యాక్చువరీ ఉంది అధ్యక్ష నష్టాల నుంచి తీసుకొని లాభాల పాటేలా ఈ మూడు నెలలకు తీసుకుంటే ఆపరేషన్ లాస్ నుంచి ఓవర్కమ్ అయి బయటకు పోతాను ఆర్టీసీ ఉంటే అనేటువంటి పరిస్థితుల్లో నేను చెప్పాను అధ్యక్ష ఒక ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ఈ సందర్భంగా చెప్పాలి చెప్పడానికి పెట్టి సంస్థ నడిపిన అధ్యక్ష యాభై రోజులు సమ్మె చేస్తే పట్టించుకోలేదు అధ్యక్ష వీళ్ళు ఎలా కమిటీ ఒక కమిటీ వేసి ఎలక్షన్ యాభై వేల ఆర్టీసీ కుటుంబాలు వ్యతిరేకిస్తున్నాయి మనం గెలవలేం ఏం కావచ్చు అనేటువంటి ఆలోచన తోటి ఆర్టీసీ కార్మికులకు ఒక ఈ భూతత్వం చూపించారు అధ్యక్ష అయినా వాళ్ళు ఇవాళ ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించారు కాబట్టి మీరు పెండింగ్ లో ఉన్నటువంటి రెండు వేల పదిహేడు నుంచి ఉన్న ఇరవై ఒకటి ట్వంటీ వన్ పర్సెంట్ ఒకటితో పాటుగా రెండు వేల పదమూడు నుంచి ఉన్నటువంటి బకాయిలు అధ్యక్ష రెండు వందల ఎనభై అవును పంపిణీల జాప్యం జరుగుతుండచ్చు తప్పకుండా ఈ వేదిక ద్వారా ఈ సభ ద్వారా ఇప్పటికే ప్రభుత్వం ఎనిమిది వేల ఎనభై కోట్లు ఇచ్చింది మిగతా కూడా ఇష్టమనే మాట మనం చేస్తా ఉన్నా అదేవిధంగా ఈ రోజు వాళ్ళు ఏదైతే ఆదరా బాదరా అధ్యక్ష డేటు పదిహేడవ తారీఖు ఇరవై తొమ్మిదో తేదీ నాడు వీళ్ళు క్యాబినెట్ చేసి దాని తర్వాత పది తారీఖున నోటిఫికేషన్ వచ్చింది అధ్యక్ష ఇక వెళ్ళి దీని గురించి మాట్లాడతారు ముసలిఖర్ కలుస్తారు నిజంగా ఆర్టీసీ కార్మికులకు ముందు చిత్తశుద్ధి ఉంటే పది సంవత్సరాలుగా ఆర్టీసీని ఎందుకు చంపే ప్రయత్నం చేశారు ఆర్టీసీని మొత్తంగా ఆస్తులను వాళ్ళ సంస్థలో ఉన్నటువంటి వాళ్ళ పార్టీ నాయకులకు ఆర్టీ అప్పనంగా అప్పేపినటువంటి పరిస్థితి కాదు అధ్యక్ష ఇలా తక్కువ ధరలకు మేము మీ శాసనసభ్యులకు ఆనాడు మీ ఇష్టం ఉన్నట్టుగా ఆర్టీసీ ఆస్తులు ఇచ్చుకున్నటువంటి పరిస్థితి కాదు అధ్యక్ష ఈ రోజు ఇటువంటి పరిస్థితులల్ల గౌరవ సభ్యులు ఆనాడు ఆర్టీసీల సంక్షేమానికి కృషి చేస్తా అని ఆయన మాట ముఖ్యమంత్రి గారు వినకపోతే ఇటు ఆర్టీసీ కార్మికుల ఒత్తిడి అటు పెట్టి ఆఖరి సంఘాలనే బద్దు చేసినటువంటి వీళ్ళు ఇలా వీళ్ళు మాట్లాడతా అధ్యక్ష అందుకే తప్పకుండా మా ప్రభుత్వానికి ఆర్టీసీ సంక్షేమం ప్రజల రవాణా సౌకర్యం ఆ విధంగా కార్మికుల సంక్షేమం మా బాధ్యత మేము ఈ మూడు అంశాలను స్ఫూర్తిగా తీసుకొని ఎక్కడ కూడా ఆర్టీసీకి అన్యాయం జరగకుండా కార్మికులకు సంబంధించి తప్పకుండా భవిష్యత్తులో అన్ని రకాల చర్యలు తీసుకుంటాం అనేటువంటి మాట మనం చేస్తూ ఈరోజు ఆర్టీసీకి సంబంధించి మాట్లాడే నైతిక హక్కు కూడా ఈ పార్టీ శాసనసభ్యులకు అందులో హరీష్ రావు గారు ఆర్థిక శాఖ మంత్రిగా ఐదేళ్ళు ఉన్నాడు ఆర్టీసీకి ఏ విధంగా సహకారం చేస్తున్నారు కానీ బడ్జెట్ లో పదిహేను వందల కోట్లు పెడతారు నాలుగు వందల కోట్లు కూడా వారికి నేను లిఖిత పూర్వకంగా మీ ద్వారా పంపిస్తా అధ్యక్ష వీళ్ళు మాట్లాడతాట్లు అధ్యక్ష ఇవాళ మేము రెండు వేల నాలుగు వందల కోట్లు మహిళ మహాలక్ష్మి కింద ఇచ్చినటువంటి సొమ్ములో దాదాపు రెండు వేల కోట్ల రూపాయలు ఇప్పటికే ఆర్టీసీకి ఇచ్చినాం రెండు వందల ఎనభై కోట్ల బాండ్ రూపంలో ఎనభై కోట్లు ఇచ్చినాం ఇరవై ఒక్క శాతం పిఆర్సీ ముప్పై ఐదు కోట్లు అదనం భారే పడుతున్నా ఇలా ఆర్టీసీ తీసుకున్నాం భవిష్యత్తులో అన్ని రకాల ఆర్టీసీ సంక్షేమానికి సంబంధించి నిర్ణయాలు తీసుకున్నాం అధ్యక్ష ఒకసారి వాళ్ళు అడగండి ఇవన్నీ మాట్లాడిన వాళ్ళు వాళ్ళ ఆరుమూరు ఎమ్మెల్యే జీవన్ రెడ్డి గారు వాళ్ళ ఆనాడు ఉన్నటువంటి ఎంపీ లేదా ఇంకొక గతంలో ఉన్నటువంటి ఎంపీ ఇవన్నీ తీసుకున్న ఆస్తులు ఆనాడు మీకేమనిపించలేదు అధ్యక్ష ఆర్టీసీ సంక్షేమం ఆనాడు కనవలేదా నేను అన్నిటికంటే ఒక ప్రశ్న అడుగుతాను వీళ్ళను అసలు ఆర్టీసీ లాంటి సంస్థకు ఇవాళ ఒక రిటైర్డ్ ఈడీని ఎందుకు ఎండి పెట్టినారో చెప్పమని అడుగుతూ తప్పకుండా మరొకసారి ప్రభుత్వం పక్షాన మీ ద్వారా సభందరి కూడా సమస్త ఆర్టీసీ కార్మికులు చెప్తా తప్పకుండా ప్రభుత్వం ఈ అంశం పరిశీలన ఉంది వాళ్ళు కమిటీ కాక ఒక కమిటీ వేసి జాప్యం చేసిండ్రు మేము దాని మీద చర్చల ప్రక్రియ ఇతర తర కార్యక్రమాలు తీసుకుంటా ఉన్నాం తప్పకుండా దానికి సంబంధించి ఆర్టీసీ కార్మికులకు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఉండే విధంగా చర్యలు తీసుకుంటా అనే మాట సందర్భంగా మనం చేస్తా ఉన్నాం